ముప్పైవ తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము Matthew సువార్త ఆరవ అధ్యాయము పద్నాలుగవ వచనము. మనుష్యుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. సహోదరి సహోదరులారా, మనం ఎంత మంచిగా జీవిస్తున్నప్పటికీ కొంతమంది మనకు కీడు చేయాలని ప్రయత్నిస్తూ ఉంటారు. మన మీద లేనిపోనివి సృష్టిస్తూ ఉంటారు. మన తప్పు లేనప్పటికీ మనల్ని ఏదో ఒక విధంగా నిందించి బాధ పెట్టాలని ప్రయత్నిస్తూ ఉంటారు. ఇలాంటి సందర్భాలు మనకు ఎదురైనప్పుడు మనం ఎంతగానో బాధపడుతూ ఉంటాము. మన మంచితనాన్ని మనుషులు గుర్తించలేకపోవచ్చు, కానీ ప్రభువు తప్పకుండా గుర్తిస్తాడు. వారు మనకు కీడు చేశారు అని మనము కూడా వారికి ప్రతి కీడు చేయకూడదు, కానీ వారిని క్షమించగలగాలి. ఒకవేళ మనం క్షమించలేని పరిస్థితిలో ఉన్నట్లయితే క్షమించగలిగే గుణాన్ని మనకు దయచేయమని ప్రభువునకు ప్రార్థించాలి. దేవుని వాక్యం చెప్తుంది, మనుషుల అపరాధములను మీరు క్షమిస్తేనే మీ పరలోకపు తండ్రి కూడా మీ అపరాధములను క్షమిస్తాడు అని. మనం ప్రభు చేత క్షమించబడాలి అంటే మనం ఇతరులను క్షమించగలగాలి. ప్రార్థన. పరిశుద్ధుడవగు యేసుక్రీస్తు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినములోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపజేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. కీడుకి ప్రతి కీడు చేసేవారముగా కాకుండా ఇతరులను క్షమించగలిగే గుణాన్ని మాకు దయచేయండి తండ్రి. ఎన్నోసార్లు మీకు వ్యతిరేకమైన తప్పులను, పాపాలను చేసినప్పటికీ మా మీద అమితమైన ప్రేమతో మీరు మమ్మల్ని క్షమిస్తూ ఉన్నారు తండ్రి. మీరు మమ్మల్ని క్షమించిన విధముగానే మేము ఇతరులను క్షమించగలగాలి ప్రభువా. ఈ లోకంలో ఎంతో మంది ఇతరులకు మంచి చేస్తూ ఉన్నప్పటికీ, సహాయం చేస్తూ ఉన్నప్పటికీ, సహాయం పొందుకున్న వారు వారి మంచితనాన్ని గుర్తించకుండా ఇంకా ఏదో విధముగా వారిని బాధపడుతూ ఉన్నారు ప్రభువా. అటువంటి వారికి మీరే తగిన ఆదరణను దయచేయండి తండ్రి. ఇతరుల వలన మా మంచితనాన్ని కోల్పోయే వారముగా మేము ఉండకూడదు ప్రభువా. మాకు తెలిసి తెలియకుండా మేము ఇతరుల పట్ల చేసిన ప్రతి తప్పును బట్టి మిమ్మల్ని క్షమించమని అడుగుతున్నాము తండ్రి. మీరే మా తప్పులను క్షమించండి తండ్రి. ఇతరుల అపరాధములను క్షమిస్తూ వీలైనంత వరకు అందరితో శాంతిగా సమాధానముగా ఉండేలాగున మమ్మల్ని దీవించమని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.